తెలుగుదేశం జనసేన పార్టీలు పొత్తుల్లో భాగంగా శనివారం తొలి జాబితాను విడుదల చేశాయి టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంయుక్తంగా తొంభై తొమ్మిది మంది అభ్యర్థులతో జాబితాని విడుదల చేశారు అయితే ఇందులో తొంభై నాలుగు మంది టిడిపి అభ్యర్థులైతే కేవలం ఐదుగురు అభ్యర్థులను మాత్రమే జనసేన ప్రకటించింది లోకేష్ యథాతథంగా మంగళగిరి నుండి పోటీ చేయబోతుండగా పవన్ కళ్యాణ్ ఎక్కడి నుండి పోటీ చేస్తారనే అంశాన్ని తొలి జాబితాలో ప్రకటించలేదు ఏది ఏమైనా రాష్ట్ర భవిష్యత్తు కోసమే తాము పొత్తుతో వస్తున్నామని ఇరు పార్టీల నాయకులు స్పష్టం చేశారు తమ పొత్తు ప్రకటన రోజే వైసీపీ కాడి వదిలేసిందని విమర్శించారు

దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత మేము ఆలోచిస్తూ ఉన్నాం ఈ పార్టీలో రాష్ట్ర క్షేమం గురించి విపట సభ దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి నేర్చుకుంటూ మాట్లాడుకుంటా చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ వచ్చి అందులో భాగంగానే ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని సరైన అభివృద్ధి పదము పెట్టడానికి మనస్ఫూర్తిని ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది భాగంగానే ఈరోజున జనసేన తెలుగుదేశం కలిసి ప్రజలు విధించిన దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశిస్తులు ఉన్నాయనికి నా అందరికీ తెలిసిందే పవన్ కళ్యాణ్ గారు ఏదికైనా పెద్దలు అదే మరిగా ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నమస్కారాలు ఈరోజు మాఘ పౌర్ణమి శుభముహూర్తం ఆ శుభ శుభముహూర్తంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికలు పోవడానికి సిద్ధమవుతున్నాం ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం బాధితరాల భవిష్యత్తు కోసం ఈ కలయిక కలుస్తున్నాం అదే మరిగా ఈ కలవటులో భాగంగా ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఉంది మళ్ళీ వారు చెప్పినట్టు కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయాలు తీసుకుంటాం ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే నాకుగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి అయిపోయి విజ్ఞప్తి చేస్తున్నాం ముహూర్తంగా మేము క్యాండిడేట్స్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా మరొకటి పైగా ఒక తొంభై నాలుగు సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నారు ఇది మీకు గర్తిస్తాను మీ అందరికి మాట్లాడతాను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు జనసేన చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాలను పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పన్నెండు స్థానాలను పోటీ చేయాలని నిర్ణయించుకున్నా దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తా ఉన్నామర్ల శ్రీమతి లోకం మాధవి గారు అనకాపల్లి శ్రీ కొనతల రామకృష్ణ గారు రాజానగరం భక్తులు కళ్యాణకృష్ణ గారు కాకినాడ వీరూరు పంపం నానాజీ గారు కొన్నాడు శ్రీ నాగ బలహన్ గారు పోటీ చేస్తారు మిగతా పంతొమ్మిది నేను